ఇవ్వడం జరిగింది. ప్రధానంగా 72/23 సర్వే నంబర్లో కుమ్రం భీం కాలనీ వేసుకొని నివసిస్తున్నటువంటి ఆదివాసులకు పట్టాలు ఇవ్వాలి, తక్షణ మౌలిక సమస్యలు, విద్య, వైద్యం, నీరు సౌకర్యం కల్పించాలని చెప్పడం జరిగింది. కలెక్టర్ కూడా సానుకూలంగా స్పందించిండు. అది కోర్టులో ఉంది. అది ప్రభుత్వ తరపున, మా రెవెన్యూ డిపార్ట్మెంటు తరపున అది ప్రభుత్వ భూమి అని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నాడు. ఎందుకంటే 72 సర్వే నెంబర్లో 400 ఎకరాల ప్రభుత్వ భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకులు, రెవెన్యూ అధికారులు కలిసి ఇల్లీగల్గా దొంగ పేపర్లు తయారు చేసుకొని మొత్తం కూడా వెంచర్లు వేయడం జరిగింది. ఇది ఒక 22 ఎకరాల భూమి మిగిలింది. ఇది ప్రభుత్వ భూమి. 1954లో అది ఇనాంగా ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు కల్టివేషన్లో లేరు, పొజిషన్లో లేరు, ఇన్రెగ్యులర్ కాబట్టి ప్రభుత్వం 1964లో దాన్ని ఖారీజ్ చేసి మళ్ళీ వాపస్ తీసుకోవడం జరిగింది. ప్రభుత్వమే ఇవాళ ఆ భూమిని అంతా కూడా ఆక్యుపై చేసి, ఫెన్సింగ్ వేసి ఇవాళ అక్కడ పోల్స్ వేయడం జరిగింది. ఇది గౌట్ ల్యాండ్ అని చెప్పేసి. కానీ మళ్ళా ప్రభుత్వ భూమి అంటూనే దాని మీద మళ్ళీ మెలిక పెట్టడం అది పద్ధతి కాదు. కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఖచ్చితంగా మీరు ఇవాళ ప్రజాసేవ ప్రభుత్వం అని చెప్పేసి చెప్పబడుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, నిరుపేదలైనటువంటి ఆదివాసులు ఇక్కడ నివసిస్తున్నారు కాబట్టి వెంటనే అక్కడ నివాసం ఉన్నటువంటి ఆదివాసులు అందరికీ కూడా మీరు పట్టాలు ఇచ్చేసి తక్షణ మౌలిక సమస్యలు పరిష్కరించాలి. ఈ రోజు ఇక్కడ కలెక్టర్కు మెమోరాండం అయితే సమర్పించినాం. నెల రోజుల తర్వాత హైదరాబాద్లో ఇందిరా పార్క్లో ధర్నా చేస్తాం. మళ్ళీ నెల తర్వాత అక్కడ సమస్య పరిష్కారం కాకపోతే ప్రజాభవన్ కూడా వేలాది మంది ఆదివాసులతోటి పోతాం. ఖచ్చితంగా ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకులు, రెవెన్యూ అధికారులు కలిసి ఆ భూమిని కాజేద్దామని చెప్పేసి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మేము మొదటి నుండి అదే చెప్తున్నాం. కలెక్టర్ కూడా ఇవాళ స్పష్టంగా చెప్పిండు, అది ప్రభుత్వ భూమే, మావాల ఎంఆర్ఓ గారు అది ప్రభుత్వ భూమి అని చెప్పేసి వాదనలు వినిపిస్తున్నాడు అని చెప్పేసి స్పష్టంగా ఉన్నది. ఇవాళ అప్పుడున్నటువంటి కలెక్టర్ అహ్మద్ బాబు కూడా పోల్స్ చేసిండు. ఆ పోల్స్లో మొత్తం గౌట్ ల్యాండ్ అని చెప్పేసి ఇప్పటికి ఉన్నది. ప్రభుత్వాలకు తెలుసు, రాజకీయ నాయకులకు తెలుసు, అది రియల్ ఎస్టేట్ వ్యాపారులు. కానీ అది కోట్ల రూపాయల, దాదాపు 500 కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి కాబట్టి దాన్ని మనం అంతా కూడా పంచుకొని తిందామని చెప్పేసి రాజకీయ నాయకులు, రెవెన్యూ అధికారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కలిసి దాన్ని కన్నేసిండ్రు. కానీ ఆదివాసులు విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా అది ఆదివాసులకు సంబంధించినటువంటి భూమి, అక్కడ ఆదివాసులే ఉంటారు. వాళ్ళ కోర్టు కూడా మాకు సానుకూలంగా తీర్పు వస్తుంది. తెలంగాణ ప్రభుత్వ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి అది ప్రభుత్వ భూమి అని చెప్పేసి ఆ ప్రభుత్వానికి తెలుసు, అధికారులకు తెలుసు. కానీ అది వేల కోట్ల రూపాయలతో కూడుకున్నటువంటి భూమి ఉన్నది కాబట్టి దాని మీద వాళ్ళు ఇది చేస్తున్నారు. ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఒకటే, మీరు ఈ నెల రోజులల్లా మా ఆదివాసులు నివసిస్తున్నటువంటి కొమరం భీం కాలనీకి పట్టాలు ఇచ్చి తక్షణ మౌలిక సమస్యలు కల్పించండి. లేకపోతే తప్పకుండా మేము మళ్ళీ నెలల, ఇవాళ డిసెంబర్, జనవరి లాస్ట్లో తప్పకుండా మేము ఇందిరా పార్క్లో ధర్నా చేస్తాం.
అక్కడ కూడా పరిష్కారం కాకపోతే మీరు ఏదైతే ఇవాళ ప్రగతి భవన్ను ఆ గడిలను కూల్చేసి కంచెలను తొలగించి ప్రజాసేవా భవన్గా పేరు పెట్టిండ్రో ఆ ప్రజాసేవా భవన్ని కూడా మేము ఆదివాసులు వేలాదిగా ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మాకు పట్టాలు వచ్చే వరకు మేము పోరాడతాం. మేము మరో పతలగడి గుజ్జర్ల తరహా పోరాటం కావచ్చు, అనేక పోరాటాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఆ కాలనీకి తప్పకుండా మీరు ఇస్తే మీరు ఆదివాసీ గుండెల్లో నిలిచిపోతారు. ఖచ్చితంగా ఆ భూమిని ఆదివాసులకు వెంటనే పట్టాలు చేసి తక్షణ మౌలిక సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీలు మరి అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. జై
ఆదివాసీ.